మాకివ్వాల్సిన కూలీ డబ్బు కోసం ఉద్యమాలు చేయాలా? సర్వీస్ రూల్స్ పదోన్నతుల్లోనూ తప్పని ఇక్కట్లు. ఏడున విశాఖలో ఏపీఎంఈఎస్ఏ తొలి మహాసభ. ఏపీఎంఈఎస్ఏ రాష్ట్ర ప్రథమ మహాసభ బ్రోచర్ ఆవిష్కరణ. A P J A C Amaravati chairman Bopparaju Venkateswarlu. ఉద్యోగులు దాచుకున్న పని ఉద్యోగులు దాచుకున్న పని చేస్తున్న కూలీ డబ్బు కోసం కూడా ఉద్యమాలు చేయాల్సి వస్తోందని A P J A C Amaravati chairman Bopparaju Venkateswarlu ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉద్యోగులు గతంలో తొంభై రెండు రోజుల పాటు ఉద్యమాలు చేస్తే ప్రభుత్వం ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విడుదల చేసిందని, మళ్లీ ఇప్పుడు ఆ దిశగా తమను పంపించొద్దని ఆయన సూచించారు. రాష్ట్ర విభజన జరిగి పదేళ్లైనా ఇప్పటికీ సర్వీస్ రూల్స్ విషయంలో ప్రభుత్వాలు మాట్లాడకపోవడం దారుణమన్నారు. పదోన్నతుల విషయంలో ఇక్కట్లు తప్పడం లేదన్నారు. A P municipal employees services association తొలి మహాసభ విశాఖలోని గురజాడ కళాక్షేత్రంలో వచ్చే నెల ఏడవ తేదీన నిర్వహించనున్నట్లు బొప్పరాజు స్పష్టం చేశారు. సిబ్బంది లేని మున్సిపాలిటీలు. ఏపీలో కొత్తగా ఇచ్చిన మున్సిపాలిటీలకు సరిపడా సిబ్బంది ఇవ్వలేదని, ఇప్పటికే ఉన్న మున్సిపాలిటీల్లో సిబ్బంది కొరత వేధిస్తోందని బొప్పరాజు ఆరోపించారు. ఉద్యోగులకు surrender leave, retirement benefits, medical reimbursement వంటివి సకాలంలో ఇవ్వడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కనీసం జీతభత్యాలిచ్చే దిక్కే లేదని, తాము దాచుకున్న డబ్బు కోసం కూడా ఉద్యోగులు ఇక్కట్లు పడుతున్నారని అన్నారు. జీవీఎంసీ ప్రధాన కార్యాలయంలో సెల్లార్లో ఉన్న జెమ్స్ భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో V M C staff and workers union అధ్యక్షుడు వివి వామన్రావు, ఏపీఎంఈఎస్ఏ అధ్యక్షుడు దొప్పలపూడి ఈశ్వరరావుతో కలిసి ఆయన మాట్లాడారు.
మాకు రావాల్సినటువంటి మేము దాచుకున్నటువంటి డబ్బులు కోట్లాది రూపాయలు బిడ్డ పెళ్లిళ్ళ కోసమనో లేకపోతే ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యుల అవసరాల కోసమో వైద్య ఖర్చుల కోసమో చదువుల కోసమో ఎమర్జెన్సీలో తీసుకోవాలని దాచిపెట్టుకుంటే ఆ డబ్బులు తొంభై రెండు రోజులు ఉద్యమం చేస్తే ఆరు వేల ఐదు వందల కోట్లు గత ఫిబ్రవరి జనవరి ఫిబ్రవరి మార్చి ఏప్రిల్లో వచ్చినాయి. అంటే మరలా అక్కడి నుంచి పెట్టుకున్నటువంటి అన్నీ కూడా మళ్ళా పెండింగ్ పడిపోయినాయి. సరెండర్ లీవులు కోట్లాది రూపాయలు పెండింగ్ పడిపోయినాయి. రిటైర్ అయినటువంటి వాళ్ళ బెనిఫిట్స్ అలాగే ఉన్నాయి. డిఏ అరియర్స్ వేల కోట్ల రూపాయలు అలాగే ఇంతవరకు తేల్చలేదు. ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది, వంతుల వారీగా తీసుకోండి, సెప్టెంబర్లో ఒక వాయిదా తీసుకోమన్నారు, మళ్ళా డిసెంబర్లో పదిహేడు మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి మున్సిపల్ ఉద్యోగుల యొక్క దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం కాకుండా కనీసం పదోన్నతులు కూడా పొందలేనటువంటి పరిస్థితుల్లో సర్వీస్ రూల్స్ కూడా ఫ్రేమ్ చేయకుండా రాష్ట్ర విభజన జరిగి పది సంవత్సరాలు అయినప్పటికీ నేటికి హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సర్వీస్ రూల్స్ని మీరు కూడా అన్వయించుకోండి అని ఇప్పటికి కూడా ప్రభుత్వాలు చెప్తున్నటువంటి పరిస్థితుల్లో లేదు, డిసెంబర్ వాయిదాలు లేవు, ఇచ్చిన ఉత్తర్వులకు విలువే లేదు, దాచిపెట్టుకున్న డబ్బులకు దిక్కు లేదు, మాకు రావాల్సిన జీతభత్యాలు దిక్కు లేదు, జీతాలు ఏ రోజు వస్తున్నాయో అర్థం కావట్లేదు. మేమేం గొంతెమ్మ కోరికలు కాదు ఇవి, కేవలం మాకు ప్రభుత్వం పనిచేసిన దానికి ఇచ్చే కూలీ డబ్బులు, మేము దాచుకున్న డబ్బులు, మా కుటుంబ అవసరాల డబ్బులు ఇవ్వలేకపోతే ఈరోజు ఏం సమాధానం చెప్పాలి అంటే మళ్ళీ ఉద్యమాలు చేయమనే మీ ఉద్దేశం, ప్రభుత్వ ఉద్దేశం. ఒకసారి ఉద్యమం చేస్తే గానీ తొంభై రెండు రోజులు చేస్తే ఏపీజేఏసీ అమరావతి ఒంటరి పోరాటం చేశాం, ఆరు వేల కోట్లు ఇచ్చారు, మిగిలిన మళ్ళా పెండింగ్ పెట్టి కూర్చున్నారు. దయచేసి.